హాయ్, హలో, నమస్తే. S Star Media channel కి welcome. నేను మీ journalist Madhukani Rani. Street food business చేసే వారికి అలర్ట్. రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం. ఇక దేశంలోనే తొలిసారి వ్యాపారులకు కూడా రిజిస్ట్రేషన్స్. ప్రస్తుత కాలంలో స్ట్రీట్ ఫుడ్ బిజినెస్ కు గిరాకీ చాలా పెరిగింది. గజిబిజి లైఫ్ లో చాలా మంది రోడ్ సైడ్ ఫుడ్ తినేసి తమ రోజును కార్యకలాపాలు సాగిస్తుంటారు. ఉదయం టిఫిన్ మొదలుకొని మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నర్ వరకు హోటల్ నుంచి తెప్పించుకొని తింటుంటారు. స్టార్ హోటల్స్ తో పాటుగా రోడ్ పక్కన ఉండే చిన్న చిన్న ఫుడ్ కోర్ట్ల నుంచి కూడా ఆన్లైన్ యాప్ల ద్వారా ఫుడ్ ఆర్డర్లు అయితే పెట్టుకుంటుంటారు. ముఖ్యంగా హాస్టల్స్ లో ఉండే విద్యార్థులు, ఉపాధి పనులు చేసుకునే క్యాబ్, ఆటోలు నడిపేవారు, IT కంపెనీలు ఉన్న చోట్ల ఉద్యోగులు సైతం స్ట్రీట్ ఫుడ్ ను ఇష్టంగా తింటుంటారు. అయితే ఫుడ్ వరకు బాగానే ఉన్నా దాని తయారీ, శుచి శుభ్రత గురించి అనేక ప్రశ్నలు అయితే తేలెత్తుతున్నాయి. ఇటీవల కాలంలో స్టార్ హోటల్లోనూ ఏమాత్రం శుభ్రత పాటించడం లేదనే విషయం ఫుడ్ సేఫ్టీ అధికారుల తనిఖీల్లో బయటపడింది. ఈ నేపథ్యంలో ప్రజలకు శుభ్రమైన, సురక్షితమైన ఆహారాన్ని అందించే విషయంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. ఇక నుంచి స్ట్రీట్ ఫుడ్ వ్యాపారులందరినీ ఆహార భద్రతా ప్రమాణాల చట్టం FSSAI పరిధిలోకి తీసుకురానున్నారు. ఈ వ్యాపారులందరికీ రిజిస్ట్రేషన్ తప్పనిసరిగా చేయనున్నారు. చిన్న ఇడ్లీ బండి మొదలుకొని గప్చుప్ బండి వరకు ఇలా తినే పదార్థాలు విక్రయించే ప్రతి చిరు వ్యాపారి కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సింది ఉంటుంది. ముందుగా హైదరాబాద్ నగరంలో దీన్ని అమలు చేయనున్నారు. ఆ తర్వాత దశల వారీగా అన్ని జిల్లాల్లోనూ వ్యాపారులకు వర్తింపజేస్తారు. ప్రస్తుతం రాష్ట్రంలో వీధి వ్యాపారాలు వేలల్లో ఉన్న ఒక్క హోటల్ కూడా ప్రభుత్వం నుంచి అనుమతి, గుర్తింపే లేదు. ఆయా ఫుడ్ స్టాల్స్ లో అందించే ఆహార నాణ్యత పైన చాలా అనుమానాలు ఉంటున్నాయి. ఈ నేపథ్యంలో వారందరినీ SFS చట్టంలోకి తీసుకురావాలని ఆహార భద్రత విభాగం డిసైడ్ అయింది. వీధి ఆహారం వ్యాపారులందరికీ రిజిస్ట్రేషన్ తప్పనిసరిగా చేయడం దేశంలోనే తొలిసారి కానుంది. అయితే రిజిస్ట్రేషన్ కోసం వ్యాపారుల వద్దకు ఫుడ్ సేఫ్టీ అధికారులు రానున్నారు. వ్యాపారుల ఆధార్ కార్డ్ ఆధారంగా 100 నామమాత్రపు ఫీజు తీసుకొని అప్పటికప్పుడే రిజిస్ట్రేషన్ పూర్తి చేయనున్నారు. ప్రతి సంవత్సరం రూపాయలు 100 చెల్లించి రెన్యువల్ చేయించుకోవాల్సిందిగా ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసి సర్టిఫికేట్ ఇవ్వటమే కాదు, ఆహార పదార్థాల పరిశుభ్రత పాటించడంలో వ్యాపారులకు ప్రాథమిక శిక్షణ కూడా ఇవ్వనున్నారు. భారత జాతీయ విధి వ్యాపారాల సంఘం NASVI Nestle India సహకారంతో ఇప్పటికే హైదరాబాద్ నగరంలో ప్రయోగాత్మకంగా 3000 మందికి ట్రైనింగ్ ఇచ్చారు. ఆహార తయారీ విధానం, తీసుకోవాల్సిన జాగ్రత్తలను కూడా వివరించనున్నారు. శిక్షణ పూర్తి చేసుకున్న తర్వాత ధృవపత్రాలను సైతం జారీ చేయనున్నారు. ఈ సర్టిఫికేట్ రిజిస్ట్రేషన్ తో వ్యాపారులకు గుర్తింపు రానుంది. ఆహార పదార్థాల నాణ్యతపై వినియోగదారుల్లో నమ్మకం కలుగుతుందని ప్రభుత్వం భావిస్తోంది. మరి చూసారు కదా, వీడియో వర్తి అనిపిస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కనిపిస్తున్న కామెంట్ సెక్షన్ లో మీ విలువైన కామెంట్స్ రాసి మాకు పంపించండి. అలాగే S Star Media channel ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి.